చేస్తారేమో వాళ్ళు మీకు ఏదైనా అయిపోతుంది, మీ ప్రాణాలకు ప్రాబ్లం ఏమో అని చెప్పి. అది ఎక్కడ లెక్క అసలు?
హ్మ్.
నువ్వు టిప్పు సుల్తాన్ వాళ్ళకి దేవుడు ఎట్లాగయ్యాడు? మతం ఆధారంగా.
హ్మ్.
అదే సందర్భంలో పృథ్వీరాజ్ చౌహాను లేకపోతే కనుక పోరాడినటువంటి అనేక మంది యోధులకు సంబంధించినటువంటి వాళ్ళు ఔరంగజేబు పేరు పెడతావా ఒక రోడ్డుకి?
హ్మ్.
అదే ఔరంగజేబుని రోడ్డు మీద నిలబెట్టినటువంటి అక్బర్ గురించి ఏం మాట్లాడతావు తర్వాతన?
హ్మ్. ఔరంగాబాద్ అనే ఉంది కదా! ఒక వీధే ఏందో ఊరి పేరే ఉంది కదా!
అదే మరి.
హ్మ్.
కాబట్టి ఈ దేశంలో సనాతన ధర్మాన్ని చంపేసే కుట్ర దశాబ్దాలుగా నడుస్తూనే ఉంది.
హ్మ్.
అది ఇప్పుడు పీక్ స్టేజ్కి వెళ్ళి ఎట్టయిపోయిందంటే ఒకళ్ళని బుజ్జగించడం, ఒకళ్ళని బెదిరించడం.
హ్మ్.
అంటే హిందూ ముస్లిం ఇష్యూ వచ్చిందనుకోండి, ముస్లింలకి సంబంధించి నువ్వు గనక నెగిటివ్ కామెంట్ చేస్తే వెంటనే తీసుకెళ్ళి బొక్కలో దోస్తారు, జైల్లో పడేస్తారు, మామూలుగా ఉండదు, దాడులు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
హ్మ్. అదే. హ్మ్. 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 హ్మ్.
అదే హిందువులకు సంబంధించి దేవుళ్ళనే దూషిస్తారు, దారుణమైన మాటలు మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
కానీ హిందువు దాన్ని తప్పు అనగానే మతోన్మాదం చెప్పి హిందువుల్లో నుంచి వచ్చి వాగుతూ ఉంటారు.
హ్మ్.
ఇది విచిత్రం.
అంటే పవన్ కళ్యాణ్ గారు అంత చరిత్రలోకెళ్ళి మాట్లాడారా? లేదంటే ఇప్పుడు ఆహ్, jagan చేసిన గురించో, jagan గురించో మాట్లాడారా అనేది అంత
కాదు కాదు, అది ఇదైతే చరిత్ర గురించినే మాట్లాడారు. ఎందుకంటే నిత్యం జరుగుతున్నటువంటి కేసులన్నీ కూడా హిందువుల మీద దాడులు జరిగినా కూడా హిందువుల్ని అరెస్ట్ చేసి జైల్లో పెడుతున్న సందర్భాలు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. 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 అదే. హ్మ్.
అలాగే తన రక్షణ కోసం నిలబడ్డ హిందువునేమో జైల్లో పెడుతున్నారు, కేసులు పెడుతున్నారు.
హ్మ్.
అదే సమయంలో దాడి చేసిన వాళ్ళ విషయంలోనేమో ఇదిగా పోషిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే విషయం ఆయన మాట్లాడింది.
అదే. హ్మ్.
అంటే హిందువు అని చెప్పుకోవాలంటే భయపడే పరిస్థితి ఇప్పుడు ఎక్కడే ఎందుకు. మొన్న మీకు రంజాన్ మాసానికి సంబంధించిన వేడుకలు జరుగుతాయి.
అవును. హ్మ్.
దాంట్లో ఎక్కడైనా నువ్వు మైకు పెట్టుకుంటే ఎంత, లేకపోతే కనుక రో ప్రార్థన చేస్తే ఎంత అని ఏమన్నా డబ్బులు అడుగుతారా?
హుహు. హ్మ్.
క్రిస్మస్కి ఏరియాలో సభలై పెట్టుకుంటారు, వాళ్ళకేమన్నా నువ్వు మైకు పెట్టుకుంటే ఎంత, డెసిబుల్స్ ఎంత సౌండు, ఎంత డబ్బులు అని అడుగుతున్నారా?
అవును. పెడతారు. హ్మ్. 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 హుహు. లేదు.
లేదు కదా.
హ్మ్.
మరి దసరా ఇది వినాయక చవితికి వచ్చేటప్పటికి నువ్వు నువ్వు ఎంత డబ్బులు కట్టాలి, దానికి మామూలు డబ్బులు కాదు, భారీ డబ్బులు వసూలు చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరిలో అంత్యగారు కవర్ చేసినా అప్పటికే డబ్బులన్నీ వసూలు అయిపోయినాయి.
హ్మ్.
అది ఆల్రెడీ తేలిపోయింది కదా.
అవును. హ్మ్.
ఎవరికైనా పోయిన రిటర్న్ ఇచ్చారా?
హ్మ్.
మ రోజుకి ఎంతనట, మందిరానికి ఎంతట, మైకుకి ఎంతట, రోడ్డు మీద వాడుకున్నందుకు ఎంతట, రోజుకి దగ్గర దగ్గరగా వెయ్యి రూపాయలకి తక్కువ కాకుండా ఛార్జీలు వసూలు చేశారు.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఇది ఎక్కడ దుర్మార్గం?
హ్మ్.
ప్లస్ డెసిబుల్స్ ఇంతే ఉండాలి, ఎస్ గుడ్.
హ్మ్.
మరి మిగతా వాళ్ళకి ఎందుకు పెట్టవు?
హ్మ్. హ్మ్.
పర్మిషన్స్ తీసుకునేది ఒక్క హిందువులే ఎందుకు పర్మిషన్ తీసుకోవాలి? మిగతా వాళ్ళకి ఎందుకు పర్మిషన్ అడగవు నువ్వు?
అదే గదా! హ్మ్.
మిగతా మతాలకు సంబంధించి పర్మిషన్ అడిగావు నువ్వు?
మరిక్కడ ఇక్కడ పెడతారు గుంటూరులో గుడారాల పండగేదని. నాలుగు రోజుల పాటు మొత్తం రోడ్డు మీద ట్రాఫిక్ స్తంభించిపోద్ది. ఎళ్ళడానికి కూడా క ఖాళీ ఉండదు.
అందులో మీకు ఇంకో జోక్ తెలుసా? ఇప్పుడు దసరా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, కొండ మీదకి దగ్గర దగ్గరగా ఒక ఐదు వందలు వెయ్యి మందిని పోలీసులను సిబ్బందిని వాళ్ళందరికీ యూజర్ ఛార్జీల పేరుతో.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.